ఛానలుకి స్వాగతం. ఏప్రిల్ నెల చివరిలో వృషభ రాశి వారికి అంతులేని అదృష్టం అనేది కనిపిస్తుంది. ఇకపై తిరుగు అనేదే ఉండదు. అయితే వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల చివరిలో ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, ఏ ఏ అంశాల్లో అదృష్ట ఫలితాలను వీరు పొందుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారు దయాగుణాన్ని, దానగుణాన్ని, క్షమాగుణాన్ని కూడా కలిగి ఉంటారు. అలాగే ఈ వృషభ రాశి వారు ఎప్పుడూ కూడా ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోరు. అలాగే సహనాన్ని ఎప్పటికీ కోల్పోరు. అలాగే కోపం కూడా చాలా త్వరగా వస్తుంది. అలాగే వచ్చిన కోపం తగ్గటం కూడా చాలా కష్టమనే చెప్పుకోవాలి. దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మొండితనం పెరిగి నష్టం కూడా చేకూరుతుంది. కాబట్టి వీరు మొండి పట్టుదలను విడవాలి. వృషభ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. అలాగే పొగడ్తలకు లొంగకుండా జాగ్రత్త పడతారు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పని సవ్యంగా చేయటమే కాకుండా ఇతరులతో కూడా చాకచక్యంగా పని చేయించే నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే ధన సంపాదన విషయంలో వీరు అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. అలాగే విలాసాల కోసం ఎక్కువగా డబ్బు వృధాగా ఖర్చు చేసే స్వభావం కూడా వీరికి ఉండదు. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ స్పెక్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడాలి. సాంఘిక కార్యక్రమాల్లో కూడా బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపై వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. అయితే ఏప్రిల్ చివరిలో వీరి యొక్క జాతకాన్ని చూసినట్లయితే అదృష్ట ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఇకపై తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. అంతకుముందు ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న వారు కూడా ఈ సమయంలో డబ్బు అధికంగా సంపాదించడానికి ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ సమయం వీరికి చాలా కీలకమనే చెప్పుకోవాలి. వీరి యొక్క భవిష్యత్తుకు ఒక బంగారు బాట వేయబోయే సమయమనే చెప్పుకోవాలి. ఏప్రిల్ నెల చివరిలో వీరికి మంచి అవకాశాలు కూడా రాబోతున్నాయి. వ్యాపారస్తులకి మంచి వ్యాపార అవకాశాలు, అలాగే పెద్ద పెద్ద వ్యాపారస్తులతో కలిసి భాగస్వామ్య వ్యాపారం చేసే అవకాశాలు వస్తాయి. విదేశీ వ్యాపార అవకాశాలు వస్తాయి. అలాగే వ్యాపారాన్ని విస్తరించడానికి వీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వినియోగదారులను ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తారు. దాంట్లో సక్సెస్ ని కూడా సాధిస్తారు. చక్కటి వ్యాపార భాగస్వాములు కూడా వీరికి లభిస్తారు. వ్యాపార రంగంలో అద్భుతమైన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఇక ఉద్యోగస్తులకి ప్రమోషన్ కి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల ఈ సమయంలో మీకు విడుదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వృషభ రాశి జాతకులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఎంతో నిరాశలో ఉన్నారో వారికి ఈ సమయంలో అద్భుతమైన అవకాశాలు వారి ముందుకు రాబోతున్నాయి. కెరియర్ పరంగా అద్భుతమైన అవకాశాలు పొందుకుంటారు. వివాహం కాని వారికి వివాహానికి సంబంధించి ఒక మంచి సంబంధం మీ ముందుకు రావటం అనేది కనిపిస్తుంది. అతి త్వరలో పెళ్లి నిశ్చయం కావటం, మీ పెళ్లి జరిగిపోవటం కూడా ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే వృషభ రాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే కనుక ఎన్నో రోజులుగా నిలిచిపోయిన పనులను కూడా ఈ సమయంలో అతి సులువుగా మీరు సాధించగలుగుతారు. అలాగే సక్సెస్ తో ముందుకు దూసుకుని వెళ్తారు. విజయ అవకాశాలు మెరుగుపడతాయి. అనేకమైన రంగాల్లో అద్భుతమైన ఫలితాలను కూడా సాధిస్తారు. అలాగే వృషభ రాశి జాతకులు ఈ సమయంలో ఏ పని తలపెట్టినా కానీ సక్సెస్ఫుల్ గా ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే స్వయం కృషి, పట్టుదల కూడా పెరుగుతుంది. వీరి యొక్క మనస్తత్వంలో కూడా చాలా సానుకూల మార్పులు ఉంటాయి. పట్టుదల, అలాగే ఏదైనా సాధించాలి అనే తపనతో అనేక అద్భుతమైన అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. అలాగే వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు ఉంటాయి. ఆదాయ మార్గాలు అన్వేషించబడతాయి. డబ్బు అప్పుగా తీసుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయిలోకి కూడా వీరు వెళ్తారు. పది మందికి సహాయం చేసే స్థాయిలోకి కూడా వెళ్తారు. ఈ విధంగా వృషభ రాశి వారికి ఏప్రిల్ నెల చివరిలో అదృష్టం అనేది అధికంగా కనిపిస్తుంది. ఇకపై వీరికి తిరుగు ఉండదనే చెప్పుకోవాలి. గ్రహస్థితి అంత అనుకూలంగా వీరికి ఈ సమయంలో ఉండబోతుందనే చెప్పుకోవాలి. అయితే వృషభ రాశి వారు ఆర్థిక క్రమశిక్షణ పాటించి డబ్బులను పొదుపు చేసుకుంటే కనుక స్థిరాస్తులపై పెట్టుబడి పెడితే మంచిది. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల, ఒకరికి సహాయం చేయటం వల్ల ఆ పుణ్య ఫలితం ఖచ్చితంగా మీకు దక్కి తీరుతుంది. శివారాధన చేయటం వల్ల, లక్ష్మీ సహస్రనామ పారాయణ చేస్తూ విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వల్ల మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, ఏప్రిల్ నెల చివరిలో వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్ట ఫలితాలు కనిపిస్తున్నాయో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.